హాయ్ అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం అండి. దీపావళికి కొబ్బరి బూరెలు వండుకుంటున్నామండి. ప్రతి ఇయర్ కూడా ఈ దీపావళికి కొబ్బరి బూరెలు కంపల్సరీగా వండుకుంటామండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నెల రోజులు నిల్వ ఉంటాయి అండి. ఆ కొబ్బరితో బూరెలు తింటుంటే అంత రుచిగా ఉంటాయి. ఇది ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకుని ఒక రోజల్లా నానబెట్టుకున్నానండి. ఒక నైటు పగలు. పొద్దున్నే వాటిని నాలుగు సార్లు కడిగి వాడేసి మిల్లుకు పంపించాను. మిల్లుకు పంపించి అదిగో జల్లెడ పడితే మెత్త అది గట్ట ముద్దకు రావాలండి. నాకు పిండి అయితే జల్లెడ పట్టుకుంటే పెద్దగా మురుగు కూడా రాలేదు. జల్లెడ పట్టి అట అదిం పెట్టి ప్లేట్ పెట్టాను. ఇప్పుడు పాకం పట్టుకుందామండి. అదిగో నేను కేజీకి ఆరు వందల యాభై గ్రాములు తీసుకున్నాను. మూడు వందలు తెల్ల బెల్లం, మూడు వందల యాభై ఆర్గా ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. రెండు కలిపితే బూరె చాలా టేస్ట్ ఉంటుంది. ఎర్ర బెల్లం తెల్ల బెల్లం రెండు కలిపి ఆరు వందల యాభై తీసుకున్నా. ఒక టీ గ్లాసు వాటర్ వేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాము. కరగబెట్టి వడపోసుకుందాము. తర్వాత కరిగిన కరిగి వడపోసుకున్నాక ఇంకొక హాఫ్ గ్లాసు పోసుకుందాము. కొంచెం వాటర్లో ఎక్కువ ఉడికితే బూరె రుచిగా ఉంటుంది. అదిగో నేను మీడియం సైజు కొబ్బరికాయ తీసుకున్నాను. నాకు రెండు కప్పులు అయినాయి. మీరు పెద్ద కాయ అయితే ఒక చెప్పు వేసుకోండి. బెల్లం కరిగిందండి, వడపోసుకుందాం. ఎందుకంటే ఏమైనా నలకలు ఇసుక ఉంటాయి. స్టవ్ మీద పెట్టుకుని ఇదిగో పాకం చూసుకుందామండి. లూజు పాకమే రావాలి, మరీ గట్టి ముద్ద పాకం వస్తే బూరె గట్టిగా ఉంటుంది. మనకు అట్ట చేతితో తీసుకుంటుంటే వచ్చేటట్టుగా అట్ట లూజు పాకం తీసుకుంటే బూరి పొంగిద్ది, రుచిగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. అదిగోండి అట్ట లూ ఆ పాకం వస్తే సరిపోద్దండి, బూరి చాలా బాగా వచ్చిద్ది. ఇప్పుడు ఇలాచీ పౌడర్ ఒక స్పూన్ వేసుకుందాము, ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఇదిగో కొబ్బరి అండి, మిక్సీ వేసుకున్నాము. మీకు కొంచెం పొలుగ్గా కావాలంటే పొలుగ్గా వేసుకోండి, మెత్తగా కావాలంటే మెత్తగా వేసుకోండి. దీన్ని ఒక నాలుగు నిమిషాలు ఉడకనిద్దాము. ఉడికితే టేస్ట్ బాగుంటుంది. యాలక్కాయ పొడి, నెయ్యి, కొబ్బరి ఈ మూడు కలిపి నాలుగు నిమిషాలు ఉడికినాక అదిగో పాకం వచ్చేసింది కదా. ఇప్పుడు పిండి పోసుకుందాం. ఉండగట్టకుండా కొంచెం కొంచెం పోసుకుని తిప్పుకుందాము. తిప్పుకుంటా ఉండగట్టకుండా పిండి సరిపోని పోసుకోవాలి. ఎప్పుడైనానండి ఒక గుప్పిడి బియ్యం ఎక్కువ నానబెట్టుకుంటే మంచిది. అది పిండి అట్ట సాగేటట్టుగా ఉండాలండి, గట్టిగా ఉండకూడదు. అప్పుడు బూరి బాగా పొంగిద్ది. కొంచెం నెయ్యి వేసి పైన ఆ వేడి మీదే కొంచెం నెయ్యి వేసుకుని కొంచెం సేపు ఉండాకైనా చేసుకోవచ్చు, ఎమటైనా చేసుకోవచ్చు, తర్వాత అయినా మూత పెట్టుకుని కాసేపు ఉండాకైనా చేసుకోవచ్చు. నేను తర్వాత అరగంట తర్వాత చేస్తున్నానండి.
పిండి చూడండి, పైన మనం కొంచెం నెయ్యి వేసుకున్నాం కదా, చేతికి అంటుకోకుండా. పిండి మనకు ఇప్పుడు సరిపోను వచ్చింది, ఉండకు సరిపోను. అటు మందము కాదు పలసనా కాకుండా ఆయిల్ కాగినాకండి మీడియంలో పెట్టుకుని వండుకుంటే బూరి బాగా వచ్చిద్ది. అది అది పాకం బాగా వస్తే అట్టా రావాలండి. చూడండి, కొంచెం వేసుకున్నాం మనం ఆయిల్ కాగిందో లేదో అని బాగా పొంగింది. హైలో మాత్రం పెట్టుకోకూడదండి, బూరెను ఉడకకుండానే కాలిపోద్ది. అట్ట పైన కొంచెం ఆయిల్ వేసుకుంటామంటే బూరి బాగా పొంగిద్ది. హైలో అసలు సెగ ఎక్కువ పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకుని అట్ట కొంచెం ఆయిల్తో ఒక్కొక్కటేసి వండుకుంటే చాలా చాలా బాగుంటాయండి. ఆయిల్ తక్కువ, వంట ఎక్కువగా. జాలి గిన్నెలో వేసుకుని ఈ బూరెలు అయితే ఇట్లా పాకం పట్టుకుంటే అండి పెద్దవాళ్ళైనా ఎవరికైనా బాగా నలుగుతాయి, బాగుంటాయి. పెద్దవాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరుండా కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకు కూడా స్కూల్ బాక్సుల్లోకైనా. అయిగోండి బూరెలు అయితే అట్లా పొంగినాయి. ఇంకా అన్నీ ఇట్లా వండుకుందామండి. మరీ లావుకు కాకుండా పలసకు కాకుండా వేసుకోండి, బూరి బాగా పొంగిద్ది. ఇదిగోండి బూరెలు రెడీ అయిపోయినాయి. బూరెలు అయితే భలే పొంగినాయి, చాలా చాలా బాగా వచ్చినాయి అండి. అసలు ఈ దీపావళికి స్పెషల్ అండి. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి.